ప్రథమమున బాల్యమున అతని తల్లిదండ్రులు అతని నెత్తికెక్కి స్వారీ చేయుదురు. ఆ తరువాత స్త్రీదేహ సౌందర్యమనిడి భ్రమలో పడును. ఆ పిమ్మట స్త్రీ సాంగత్యములో అత్యధిక కాలము గతించిపోవుటతో వార్ధక్యము వచ్చును. అప్పుడు బిడ్డల పట్ల ప్రేమయనడి ఉన్మాదము అతనిపై స్వారీ చేయును. పిల్లికి గాని కుక్కకు గాని సంతతి కలిగినప్పుడు ఆ సంతతి కనులు తెరవనంత వరకు కదలక మెదలక పడియుండును. ఇదే రీతిని ఎవడు నిరంతరము తన భార్యాబిడ్డల జాలములందు చిక్కుకొని పడియుండి మరణించునంత వరకు విషయముల పట్ల ఏమాత్రము విసుగు జనింపనివాడుగా ఉండునో, ఓ అర్జున, అట్టి మానవుని అజ్ఞానమునకు పరిమితియే లేదని ఎరుంగుము. అజ్ఞానమునకు గల మరికొన్ని లక్షణముల నింకనూ చెప్పెదను వినుము. ఎవడు ఈ దేహమే ఆత్మయనడి భావము మనస్సున కలవాడై కర్మారంభము నొనర్చునో, ఎవడు తాను ఆచరించిన మంచి చెడ్డల కర్మలనన్నింటినీ ధ్యానమందుంచుకొని హర్ష ప్రఫుల్లితుడగునో, ఎవడు తన విద్య యవనావస్థల మూలమున భక్తుని తలపై దేవతాప్రతిమ నుంచినప్పుడు అతడు ఠీవీగా నడుచు రీతిని ఠీవీగా నడుచునో, నాతో సాటివచ్చువాడెవడునూ లేడు, సంపద కలవాడెవడైనా ఉన్నచో ఆ వ్యక్తిని నేనొక్కడనే, నన్ను మించిన ఉత్తమ ఆచారము కలవాడెవడు, నాకు సాటి వచ్చినట్టి గొప్పవాడెవడునూ లేడు, నేను సర్వజ్ఞుడను, నేను ఏది చెప్పినా అదే అంతటను మన్నింపబడును అని ఎవడు నిరంతరము చెప్పుచుండునో, ఎవడీ రీతిని గర్వముతో తనకు గల విషయ తృప్తి వలన ఆనందమును పట్టజాలకుండునో, రోగి ఏ విధమగు భోగమును సహించని రీతిని ఎవడు పరుల మేలును చూడజాలడో, ఎవడు గుణము అనగా సద్భావనలను, దీపము గుణము అనగా వత్తిని నాశమునర్చు రీతిని నాశమునర్చునో, ఎవడు స్నేహము అనగా ప్రేమను, దీపము స్నేహము అనగా నూనె కాల్చివేయు రీతిని కాల్చివేయునో, మరియు ఎవడు దీపము వలె ఎచ్చటనున్న అచ్చటనే దుఃఖమనడి కాలెమును నలువైపులా వ్యాపింపచేయునో, నీటి తుంపురు పడటచే చిటపటమనడిన్ని, కొద్ది గాలి తగులటచే ఆరిపోవునట్టిన్ని, మరియు సహజముగానే ఏ వస్తువును తాకినప్పటికీ ఇంటినంతను దగ్ధమునర్చి బూడిద చేసి ఒక్క పూచికనైనను మిగిల్చి ఉంచనట్టి దీపము వలె ఎవని స్థితి ఉండునో, ఎవడు ఎంత బోధించినప్పటికీ అంగీకరింపకపోగా పైగా పోట్లాడసాగునో, మరియు అవకాశము వచ్చినప్పుడు ఇతరులకు కీడు చేయుటలో వెనుకాడడో, ఎవడు తనకు గల అల్పమగు విద్య వల్లనే కొద్ది ప్రకాశమునిచ్చడి దీపము కూడా తనకు గల ఆ కొద్ది ప్రకాశము వల్లనే మిక్కుటమగు తాపమును కలిగించు రీతిని అందరకు అసహ్యకరముగా ఉండునో, గుణవంతుడైనప్పటికీ మత్సరము వలన ఎవని స్థితి ఔషధముగా పుచ్చుకున్నప్పటికీ జ్వరమును ప్రకోపింపచేయు పాలస్థితి వలె ఉండునో, లేదా సర్పము ముందు పెట్టబడిన పాలవలే ఎవడు విషపూరితుడో, అనగా సుగుణవంతుడైనప్పటికీ అందరి పట్లను మత్సరముతో ఉండువాడు జ్ఞాని అయి ఉండి కూడా అహంకరించువాడు. మరియు ఎవనికి తన తపస్సు మరియు జ్ఞానములను గురించిన అపారమగు గర్వము కలదో, ఎవడు గర్వము వలన అంత్యజుడు రాజసింహాసనంపై కూర్చున్నందువలన ఉప్పొంగు రీతిని, కొండ చిలువ స్తంభమును మృంగి ఉబ్బి ఉప్పొంగు రీతిని, ఎవడు రాతివలే ఎన్నడునూ ఎవని ఎదుటనూ వంగడో, ఎన్నడునూ ద్రవించడో, మరియు బుసకొట్టుచున్న సర్పము మాంత్రికుని వశమునందుండని రీతిని ఎవడు ఏ గుణవంతుని వశమున ఉండడో, ఓ అర్జున, ఈ లక్షణములన్నీయూ ఎవనియందుండునో అట్టి వానియందు సదా వృద్ధి పొందుచు అజ్ఞానము నిండి ఉండును. ఓ అర్జున, ఎవడి శరీరమనడి గృహమునే ఎల్లప్పుడూ పోషించుకొనుచుండునో తన గతించిన మరియు భవిష్యత్ జన్మలను గురించి ఎన్నడునూ ఏ విధమగు ఆలోచనయు చెయ్యడో అతడే అజ్ఞాని. కృతజ్ఞునికి చేసిన ఉపకారము, చోరుని చేతికిచ్చిన ధనము, లజ్జలేని వానికి చేసిన హెచ్చరిక వ్యర్థమగు రీతిని, ఇంటియందు దూరెడి కుక్కకు చెవులు తోక కోసి ఇంటి నుంచి పారద్రోలినప్పటికీ ఆ కుక్క చెవులు తోకయందు కారెడి రక్తము తగ్గిపోక పూర్వమే సిగ్గులేకుండా మరల ఇంటియందు దూరు రీతిని, లేదా సర్పము నోటిలోనికి పోవచున్న సమయమందు కూడా కప్ప ఈగలను పట్టుకొనుటకై తన నాలుకను బయటకు చాపు రీతిని, ఎవనికి తన శరీరమందలి ఇంద్రియ ద్వారములు తొమ్మిది చక్కగా ఉండి మరియు శరీరము లోలోపలనే కృషించుకుపోవచున్న స్థితి యందు కూడా ఖేదము కలుగదో, ఎవడు మాతృగర్భమనడి గుహలో మలమూత్రములందు తొమ్మిది మాసముల వరకు పడియున్నప్పటికీ గర్భావస్థ యందలి దుఃఖములు లేదా జన్మించినప్పుడు కలిగడి కష్టములను కూడా స్మరించడో, ఎవడు బిడ్డల మలమూత్రములనడి మాలిన్యమున దొరలుచున్నప్పుడు చూచి కూడా యావగించుకొనడో మరియు ఇట్టి విషయములనిన వ్యాకుల పడడో మరియు విరక్తిని పొందడో, ఎవడు ఇంతకుముందే గత జన్మ సమాప్తమైనది, త్వరలోనే మరల నూతన జన్మ రానున్నది అనడి విషయమును గురించి ఎన్నడునూ యోచించడో, ఎవనికి తన జీవితమునందలి మంచి రోజులప్పుడు మృత్యుస్మరణ రాదో, ఎవడు తన మనస్సునందెల్లప్పుడూ ఇప్పుడు నేనున్న మంచి స్థితి అందే ఎల్లప్పుడూ ఉందును అనడి విశ్వాసము కలవాడై ఉండునో, మరియు ఇట్టి విశ్వాసము వలన మృత్యువనడి ఒకటి కలదనడి భావమే ఎన్నడునూ ఎవనికి తోచదో, ఎవని స్థితి చిన్న గుంటయందుండి ఆ గుంట ఎన్నడునూ ఎండదు అనడి భావముతో లోతైన ఏ ప్రవాహమునకు పోని చేప స్థితివలే ఉండునో, లేదా వేటగాడు పాడెడి పాటలో నిమగ్నురాలై ఆ వేటగానిని చూచుటనే మర్చిపోవు హరిణము వలె ఉండునో, లేదా ఎర్రకు లోపలగల ముళ్ళును చూడక ఆ ఎర్రను తిన ప్రయత్నించు మత్స్యము వలె ఉండునో, లేదా దీపజ్వాలను చూచుటతోడనే ఆ దీపము తనను కాల్చివేయుననడి ధ్యాసనే మర్చిపోవునట్టి మిడతవలే ఎవని స్థితి ఉండునో అట్టివాడే అజ్ఞాని. మూర్ఖుడు ఇల్లు తగులబడుచున్న సమయమందు కూడా నిద్రించుచునే ఉండు రీతిని, లేదా తెలియనప్పుడు విషాన్నమును భుజించు రీతిని అజ్ఞాని కూడా రాజస సుఖమునందు నిమగ్నుడై ఇది జీవిత రూపమందున్న మృత్యుదేవత దెబ్బ అని ఎరుగనేరుకున్నాడు. అతడు రాత్రింబవళ్ళు తన శరీర పోషణమును నొర్చుకొనుచుండును మరియు విషయ సుఖ వైభవమునే వాస్తవముగా తలంచుచుండును. కాని ఆ దురదృష్టుడగు మూఢునకు వేశ్యకు తన సర్వస్వమును అర్పించుట తనను తాను నాశమనర్చుకొనుటయే అని గాని, మోసగానితో స్నేహము చేయుట తన ప్రాణములను కోల్పోవుటయే అని గాని, గోడపై రంగులతో చిత్రించిన చిత్రమును శుభ్రమునర్చుటకు గాను కడుగుట ఆ చిత్రమును తుడిచివేయుటయే అని గాని, లేదా పాండురోగము వలన శరీరము ఉబ్బుట తాను నాశమగుటయే అని గాని బోధపడుకున్నది. ఇదే విధముగా అతడు ఆహార నిద్రలలో మునిగి బుద్ధిహీనుడగుచున్నాడు. ఎదుటనున్న శూలము అనగా ఉరికంబము వైపుకు పరిగెత్తువానికి ఒక్కొక్క అడుగు ముందుకు పోయిన కొలది మృత్యువు సమీపమగు రీతిని అతని శరీరము వృద్ధి పొంది రోజులు గడుచుచూ విషయ భోగానుభవము కలుగుచున్న కొలది అతని ఆయువుపై మృత్యుఛాయలు క్రమక్రమముగా వృద్ధి పొందుచుండును. నీటితో ఉప్పు కరిగిపోవు రీతిని ఈతని జీవితము కూడా కరిగిపోవుచుండును మరియు మృత్యువు సమీపించుచుండును. అయినప్పటికీ ఈ ప్రత్యక్షమగు సంగతి అతనికి బోధపడదు.
ఓ అర్జున, ఎవనికి విషయములనడి సుడిగుండములో నిరంతరము శరీరమును అంటిపెట్టుకుని ఉండు మృత్యువు కనిపించదో అట్టి వాని విషయమై అతడు అజ్ఞాన రాజ్యాధిపతి అని ఎరుంగుము. ఇట్టివానికి జీవితమునందలి సుఖములనడి సుడిగుండములో మృత్యువు జ్ఞప్తికి రాదు. ఈతడు తన యౌవన మదమున వృద్ధాప్యమును లక్ష్యపెట్టనేరడు. పర్వత శిఖరంపై నుంచి దొరలిన బండి లేదా పర్వతంపై నుంచి పడిన రాయి ముందేమున్నదో చూడని రీతిని అతడు కూడా ముందు ముందు రానున్న వార్ధక్యమును చూడడు. కొండవాగునందు నీరు వృద్ధియగునప్పుడు, వరదలు వచ్చినప్పుడు లేదా దున్నపోతుకు యవ్వన మదము కలిగినప్పుడు వీటికి ఎదుటనున్న వస్తువేదియూ కనిపించదు. అవి తమ ఇష్టానుసారము నలువైపులకు పరుగులిడసాగును. ఇదే విధమున అతడు కూడా యవ్వన మదముచే అంధుడగును. అంగములు నిర్బలములైనప్పటికీ, తేజస్సు తగ్గిపోవుచున్నప్పటికీ, తల వ్రేలబడసాగినప్పటికీ, గడ్డము నెరసిపోయినప్పటికీ, కంఠము వణుకుచున్నను అతడు తన మాయా సంపదను పెంపొందించుచునే ఉండును. గ్రుడ్డివానికి ఎదుటి నుంచి వచ్చు మనుష్యుడు తన రొమ్ము వద్దకు రానంత వరకు కనిపించని రీతిని, లేదా సోమరిపోతు తన ఇంటికి అంటుకొనిన నిప్పురవ్వలు తన ముఖము వద్ద పడినప్పుడు కూడా ఆనందముతో పడుకుని ఉండు రీతిని ఏ పురుషునకు నేడు యవ్వనావస్థను అనుభవించుచున్న సమయమున రేపు రానున్న వార్ధక్యావస్థ కాన్పించదో, ఓ అర్జున, అట్టి పురుషుడు మూర్తిత్వమును దాల్చిన అజ్ఞానమే అగును. ఎవరైనా అశక్తుడు గాని గూనివాడు గాని కనిపించినప్పుడు ఎవడు అతనిని అహంకారముతో వేళాకోళము చేసి మరియు అతనిని అనుకరించి వెక్కిరించుచు తనకు కూడా ముందు ముందు అదే స్థితి సంభవించనున్నదని తలంచక మృత్యువును సూచించెడి వార్ధక్య లక్షణములు శరీరమునందు కాన్పించినప్పటికీ కూడా ఎవనికి యవ్వనకాలపు భ్రమ పోదో అట్టి పురుషుని అజ్ఞానమునకు పుట్టినిల్లుగా ఎరుంగవలెను. ఓ అర్జున, అజ్ఞానము యొక్క ఇతర లక్షణములను కూడా చెప్పెదను వినుము. పెద్ద పులిగల ఏదో ఒక అడవిలోనికి ఒక పశువు మేతమేయుటకు వెళ్ళి అదృష్టవశమున ఏదో విధమున పులిబారి నుండి తప్పించుకొని వచ్చి తిరిగి అదే విశ్వాసముతో పులి లేదని భ్రమపడి ఆ పశువు అదే చోటుకు మేతమేయుటకై వెళ్ళు రీతిని, లేదా పాము పుట్టయందు పెట్టి ఉంచిన ధనమును ఒకడు పాముకాటు నుంచి ఏదో విధమున తప్పించుకుని తీసుకుని వచ్చి ఆ పుట్టలో పామే లేదు, ఉన్నట్లయితే అది కాటువేయదా అని చెప్పనారంభించు రీతిని, ఎవడైనా ఒకటి రెండు మారులు అపథ్యము చేసినప్పుడు కూడా అతని శరీరము ఆరోగ్యవంతముగా ఉన్నందువలన తన శరీరము వ్యాధిరహితముగా ఉన్నదని తలంచు రీతిని, లేదా తన శత్రువు నిద్రించి ఉండగా చూచి ఒకడు స్వస్థుడు నిశ్చింత కలవాడుగును అయి అతనితో నాకు గల వైరము మరియు అందువలన కలుగనున్న సంకటములు కూడా తొలగిపోయినవని తలంచి అంతమందు తన బిడ్డల ప్రాణములతో పాటు తన ప్రాణములు కూడా కోల్పోవు రీతిని, లేదా ఆహార నిద్రలు నియమితముగా జరుగుచున్నంత వరకు మరియు వ్యాధి తన శరీరమున పూర్తిగా పాదుకొననంత వరకు ఎవడు వ్యాధిని గురించి నిశ్చింతగా ఉండునో అతడే అజ్ఞాని. అతడు తన భార్యా బిడ్డలు పరివారము మొదలగు వారితో పాటు తన సంపద వల్ల అత్యధికముగా విషయ సంపాదన మొనర్చుతూ పోవుచున్న కొలది తన్ను తానింకనూ అంధునిగా ఉనర్చుకొనుచున్నాడు.